ఇది వివేకానందరెడ్డి గారి బయోపిక్ ఆ సినిమా నెట్లో ఇరవై రెండో తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పి ఇందులో వచ్చింది అది చాలా వైరల్ అయినట్టుంది నిన్న కేవలం రెండున్నర నిమిషాలు ఒక్కసారి మీరు కూడా చూస్తే దాని గురించి మనం మాట్లాడుకుందాం మేము కొత్త పల్లి పెడుతున్నాం ఓకే मैंने कूना कूराज के अपवासिती चिंदी कांग्रेस पार्टी मालूम पार्टी पर तुम्हारे आई एम गोइंग टू कांटेस्टिंग पुलिवेंदला कांस्टेंस है नो वो काले पात्र लोग रात उन पे तो मैं मैंने को ये तो निर्बाध सोचते हैं ये, ये जो <laughs> 55 घंटा वाज दोस्तों के रे कदर एक पॉइंटेड होटल తీసుకొస్తాన్నాడు ఎప్పుడు రేనా బాడీకి సరిపోటి ముద్దే తట్టి నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాట ఉండమన్నానే కానీ ఓడిపోమని కాదు నాయన నువ్వేం నోబో చేసే నేను సీఎం అవ్వాలి అంతే ఆ రోజులో నాన్న ప్రతిపక్ష నాయకుడుగా అర్థం చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడే మళ్ళా నాన్నగారు హెలికాప్టర్ లో చనిపోయినప్పుడు అసెంబ్లీలో ఉన్న మాటలు చంద్రబాబు నాయుడు గారే నా మీద దాడి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చిన్నాయన మీద దాడి జరిగింది జరిగిన నేపథ్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి మళ్ళీ చంద్రబాబు నాయుడు అది చాలా స్పష్టంగా అంటే గ్లాన్స్ మనకి ఆ సినిమా ఎలా ఉండబోతోందో అర్థమైంది చాలా క్లియర్గా మరి తెల్లవారుదామున అంటే ముందే చెప్పారు సిబిఐ ఛార్జ్ షీట్లో ఉన్న మ్యాటర్ ఆధారంగా తీసిన సినిమా ఇది నో అదర్ ఫ్రీడమ్ ఇస్ స్టేటన్ అని చెప్పి మాట్లాడారు చాలా స్పష్టంగా మరి అందులో తెల్లవారుజామున కొందరు కొందరితో మాట్లాడినట్టుగా సిబిఐ ఛార్జ్ షీట్లో ఉంది కాబట్టి దాని గురించి కూడా చాలా స్పష్టంగా ప్రస్తావించటం అలాగే మరి ఆ కస కస దస్తగిరికి కత్తి కోసం చేయడం అనేది ఇవన్నీ సిబిఐ ఛార్జ్ ఏదైతే ఉందో ఈ ప్రమో చూస్తే ఆ ఛార్జ్షీట్ ప్రకారమే ఇదంతా ఈ చలనచిత్రం తీసినట్టుగా అది ఇరవై రెండవ తారీఖు యూట్యూబ్లో ఏదో పెట్టారు అందులో ఆ యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకుని చూసే విధంగానో మరి ఏదో మరి ఆ సిస్టమ్ ఏంటని తెలియదు ఇరవై రెండవ తారీఖు అందరం ఆ సినిమా చూద్దాం సిబిఐ ఛార్జ్ షీట్ బేసిస్లోనే చేశారు కాబట్టి డెఫినెట్గా అది అందులో అబద్ధమైన ఉండే అవకాశం పెద్దగా లేదు కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని నమ్మలేని నిజాలు తెలుస్తాయి సాక్షి రాతల అబద్ధం కూడా తెలుస్తాయి మీద కోసం చాలా డిబేట్ కూడా చాలా డిబేట్లు కూడా జరగవచ్చు లెటస్ వెయిట్ ఫర్ ద రిలీజ్ ఆఫ్ ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కట్టప్ప బాహుబలి ఎంతో చంపాడని అప్పుడు బాహుబలి టూ వచ్చిన తర్వాత దాన్ని బాగా ఆస్వాదించాం మరి అలాగే మరి ఈ హత్యాలు ఇవన్నీ ఎందుకు జరిగినాయి అనేది ఆ సినిమాలో బహుశా స్పష్టంగా చూపెట్టచ్చు ఆ టేజర్ చూస్తే అలా అనిపించింది